అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇవాళ కాళేశ్వరం గత 10 ఏళ్లలో కేసీఆర్ ప్రభుత్వం చేసినటువంటి వికాసం మీద ఇవాళ విధ్వంసంగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం రెండు పార్టీలు, ఒక బీజేపీ, కాంగ్రెస్ రెండు కలిసి కుట్రపూరితంగా చేస్తూ ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో పార్టీకి సంబంధించినటువంటి ఎవరమైనా గత పరిపాలనకు సంబంధించినటువంటి విషయాల మీద ప్రతిపక్షాలు, అప్పుడు ఉన్నటువంటి ప్రతిపక్షాలు మాట్లాడినటువంటి అంశాలు, ఇప్పుడు పాలకపక్షం మాట్లాడుతున్నటువంటి అంశాలు, ఇవన్నీ కూడా ఒకవైపు బీఆర్ఎస్ను దోషిగా నిలబెట్టేటువంటి ఒక కుట్రపూరితంగా చేస్తున్నాయి. ఒక్క ఇవాళ ఏమైపోయిందంటే రెండు జాతీయ పార్టీలకు ప్రాంతీయ పార్టీలు బలంగా ఉండడం అనేటువంటిది వాళ్ళ దృష్టిలో ఒక నేరపూరితంగా మారింది. ఇవాళ ప్రాంతీయ అస్తిత్వాలను కాపాడుకోవడానికి ఒక సుదీర్ఘమైనటువంటి అస్తిత్వ పోరాటాలు చేసి ఇవాళ అన్ని ప్రాంతీయ పార్టీలు మీరు చూడండి దేశవ్యాప్తంగా ఇవాళ ఆపు దగ్గర నుంచి మొదలు పెడితే టీఎంసీ దగ్గర నుంచి, ఆర్జేడీ దగ్గర నుంచి, వైఎస్ఆర్సీపీ దగ్గర నుంచి, మరి బీజేడీ దగ్గర నుంచి, టీడీపీ దగ్గర నుంచి, శివసేన, ఎన్సీపీ, మీరు ఎన్ని పార్టీలైనా చూడండి, ఏ ప్రాంతీయ పార్టీ అయినా కొంత బలపడి ప్రజల పక్షం నిలబడి ప్రశ్నించడం మొదలుపెట్టి జాతీయ పార్టీల ఉనికికి ప్రమాదమని గమనించినటువంటి ప్రతి పార్టీని ఏదో రకంగా డీస్టెబిలైజ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందులో భాగంగానే మేము ఇదంతా కూడా చూస్తూ ఉన్నాం. కాబట్టి కవిత గారు, హరీష్ రావు గారు మీద చేసినటువంటి వ్యాఖ్యలు, అసలు కాళేశ్వరంలో అవినీతి జరగలేదనేటువంటి విషయాన్ని కమిషన్లే తేల్చలేదు. ఇవాళ వ్యక్తులు తేల్చేటువంటి అవకాశం ఎక్కడుంది? ఇలా ఏజెన్సీలు, ఇంటెలిజెన్స్ సంస్థలు, జడ్జి లాంటి వాళ్ళు లా ప్రకారం, చట్ట ప్రకారం ఇన్ని వ్యవస్థలు చేసినా కూడా తేలనటువంటి అంశాలు ఇలా వ్యక్తులు తేలుస్తారంటే ఆరోపణలు మాత్రమే. డెఫినెట్గా మా పార్టీ అటువంటి అంశాల పట్ల ఎవరు పార్టీలో క్రమశిక్షణ రాహిత్యానికి పాల్పడితే డెఫినెట్గా అటువంటి చర్యలు ఉంటాయని మా కేసీఆర్ ప్రకటించారు. ఇది సాధారణంగా చూస్తాం, ఎందుకంటే ఇలా బీజేపీలో రాజాసింగ్ వ్యవహారం చూస్తూ ఉన్నాం, అటు కాంగ్రెస్ పార్టీలో అనేక వ్యవహారాలు నడుస్తూ ఉన్నాయి, వాళ్ళకు సంబంధించినటువంటి నాయకులే పెడతారు. కానీ బీఆర్ఎస్ పార్టీలో ఏది జరిగినా బూచిగా చూపించి ఒక బీఆర్ఎస్ పార్టీలో ఏదో జరగరాంది జరుగుతున్నట్టు చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదు. హరీష్ రావు గారు ఫ్రమ్ టుడే, ఎందుకంటే ఒక ఉద్యమకారులుగా మాకు తెలుసు హరీష్ రావు గారు ఏం చేసిండు ఏందని. ఒక 20-25 ఏళ్ళు మీకు హైదరాబాద్లో జరిగినటువంటి ప్రతి సంఘటన కావచ్చు, జిల్లాలో జరిగిన ఉద్యమకారులందరినీ కూడా కడుపులో పెట్టి దాచుకొని ప్రతి ఉద్యమానికి కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగిన ప్రతి కదలికలో కేసీఆర్ గారు ఇచ్చినటువంటి లైన్ను అడాప్ట్ చేసేటువంటి గొప్ప సైనికుడు హరీష్ రావు గారు. ఒక శ్రామికుడు, నిరంతరం కూడా ప్రజలకు అందుబాటులో ఉండే 104 108 అయితే ఎట్లా పనిచేస్తుందో అని ప్రజలు భావిస్తారో ఏ పిలిపించినా సామాన్య కార్యకర్తల్ని ఆదుకునేటువంటి నాయకుడు. అది కేసీఆర్ గారు ఆయన క్రమశిక్షణలో, కేసీఆర్ గారి నాయకత్వంలో, కేసీఆర్ గారి ఆలోచన విధానంలో పెరిగి పెద్దదైనటువంటి నాయకుడు. కాబట్టి ఆయన మీద ఎవరు ఆరోపణలు